Hello everyone, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి, వరలక్ష్మి శుక్రవార శుభాకాంక్షలు. నేనైతే వరలక్ష్మి శుక్రవారాన్ని చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటామన్నమాట. సో ఈ ఇయర్ చష్విక ఉండడం మాకెంతో స్పెషల్ అన్నమాట. యాక్చువల్గా ఇంకా చష్వికతో ఇంకా అదే రోజు అన్ని ప్రిపరేషన్స్ చేసుకోవాలంటే కుదరదు. సో అందుకని చెప్పేసి నేను ముందు రోజే ఆల్మోస్ట్ చాలా ప్రిపరేషన్స్ చేసుకొని రెడీగా ఉంచుకుంటాను. ఇలా క్లీనింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. పీటలు ఇది అమ్మవారికి సెట్ చేద్దామని చెప్పి నేను ఈ పీటనైతే క్లీన్ చేసుకుంటున్నాను. మనం ఇలా ముందుగానే క్లీన్ చేసుకోవడం వల్ల పండుగ రోజు మనకి ఎటువంటి హడావిడి లేకుండా ప్రశాంతంగా మనం పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే ముందుగానే క్లీన్ చేసుకుంటున్నాను. అలాగే దేవుడి దగ్గరికి కావాల్సిన వెండి సామాన్లు అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను ఒకదాని తర్వాత ఒకటి. ఇలా నీట్గా క్లీన్ చేసుకోవాలి అని అంటే నేనైతే main Colgate tooth powder use చేస్తాను. దాంతోనే వెండి సామాన్లు నాకు మంచిగా క్లీన్గా ఇలా తలతల మెరుస్తున్నట్టు అనిపిస్తాయి అన్నమాట. సో నేను ఎవ్రీ టైం ఇదే చేస్తుంటాను. ఈ టిప్ నాకు మా మమ్మీ చెప్పిందనమాట. సో నేను కూడా అదే ఫాలో అయిపోతున్నాను. అండ్ ఇలా క్లీనింగ్ సెషన్ అంతా అయిపోయాక ఇప్పుడు పీటకి పసుపు రాసి బొట్టు పెట్టుకుందాం అనమాట. ఇలా పసుపు ఇవన్నీ కూడా ముందుగానే చేసుకుంటాను నేను. ఆ రోజు జస్ట్ కలసం పెట్టేసుకొని మంచిగా పూజ చేసుకోవచ్చు. అందుకని ఇలా ముందుగానే పీటకి పసుపు రాసేసి ఇప్పుడు బొట్టు పెట్టేసుకుంటున్నాను. ఇలా బొట్టు అనేది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ముగ్గేసుకుంటున్నాను అనమాట. ఇదొకటే టైం సేవింగ్ అని చెప్పొచ్చు. నా దగ్గర ఈ జాలీ టైప్ లాంటిది ఉందన్నమాట ముగ్గుది. అది నేను ఇలా ముగ్గు వేసేసి దాని మీద స్ప్రెడ్ చేసేస్తే కింద మనకి పైన ఏ డిజైన్ అయితే ఉందో అది కింద వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటిది ఉండడం వల్ల మనకి ముగ్గు అనేది అందంగానూ ఉంటుంది అండ్ టైం కూడా చాలా తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. మనకి ముగ్గు కూడా చాలా నీట్గా వస్తుంది. చూడండి మీరే ఎలా వచ్చింది అని చెప్పేసి. వావ్, సూపర్ వచ్చింది కదా. సేమ్ అసలు ఎంత మంచిగా అనిపించిందో నాకైతే. ఇంకా అసలు కళ వచ్చేసింది పీటకి ఆ ముగ్గేసిన తర్వాత. ఇంకా కార్నర్స్లో ఇలా రెండు గీతలు గీసుకొని నేను ఇంకా దాన్ని ఇంకొంచెం అలంకరణ చేసుకుంటున్నాను. మనం ఏ పూజకైనా సరే ముందుగా అలంకరణ చేసుకుంటే బాగుంటుంది కదా, అందంగానూ ఉంటుంది అండ్ మనకు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది, నీట్గా క్లీన్గా అలా మంచిగా కనిపిస్తూ ఉంటే. సో అందుకని నేను ఇలా ముందుగానే చేసేసుకుంటున్నాను. అండ్ ఈ లక్ష్మీదేవి చాలా కళగా ఉంది కదా, చూస్తుంటేనే నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. యాక్చువల్గా నేను ఈ ఇయర్ రూపు కొనుక్కోకుండా ఇలా లక్ష్మీదేవి ప్రతిమని కొనుక్కున్నాను అనమాట. ఇలా కలువ పువ్వులో కూర్చొని చేతుల్లో కూడా తామర పువ్వులు, అలాగే ఇంకా మొహంలో చిరునవ్వు నాకైతే చాలా బాగా నచ్చింది అమ్మవారిది. నెక్స్ట్ ఇది పండగ పూట శుక్రవారం రోజు ముందుగా గడపకి పసుపు రాసుకుంటున్నాను. మొత్తం గడపకంతా పసుపు రాసేసుకొని ముగ్గేసుకొని బొట్లు అనేది పెట్టేసుకున్నాను అనమాట. అలా గడపకి పూజించుకోవడం అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ సేమియా పాయసం కోసం డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. అలాగే ఇక్కడ బూరెలు చేయడానికి నేను పప్పునైతే ఉడకబెట్టుకున్నాను. బెల్లము కొంచెం లూజ్గా ఉంది, సో అందుకని ఇంకా కొంచెం దగ్గరకు అయ్యేంత వరకుగా నేనైతే ఉడికించుకుంటున్నాను. అలాగే స్టవ్ మీద పెట్టుకొని నేను ఇక్కడ 5 ప్రసాదాలు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఎక్కువ కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఒక ప్రసాదమైనా చేసుకోవచ్చు. ఏదైనా మన ఓపిక అండ్ మన ఇంట్రెస్ట్ అంతే. ఇంకా చష్వికతో నాకు ఇంత వీలవుతుంది అనిపించింది, అందుకే నేను ఇంతవరకు ప్రిపేర్ చేసుకుంటున్నాను. అండ్ పులిహోర కూడా ప్రిపేర్ చేస్తున్నాను. సో పులిహోరకి తాలింపు అయితే పెట్టేసుకున్నాను. అండ్ శనగలు కూడా నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి బూరెలేయడానికి పిండి అండ్ పులిహోరని కలిపేసుకుంటున్నాను. తాలింపు అయిపోయింది కదా, సో నీట్గా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను అనమాట పులిహోరని. పూర్ణం పిండి అయితే రెడీ అయిపోయింది అండ్ చల్లగా అయిపోయింది. ఉండలు చుట్టుకుంటున్నాను నేను. ఇలాగే నా దగ్గర ఉన్న పిండినంతా కూడా ఉండలు చుట్టేసుకొని బూరెలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ఒక పక్క బూరెలు రెడీ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. వడపప్పు రెడీ అయిపోయింది. అండ్ సేమియా పాయసం కోసం సేమియానైతే వేసేసుకుంటున్నాను పాలల్లోకి. అండ్ డ్రై ఫ్రూట్స్ గార్నిష్ చేసుకున్నాను అనమాట. అండ్ సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఆల్మోస్ట్ అన్ని ప్రసాదాలు అయితే రెడీ అయిపోయాయి అనమాట. నేను అనుకున్న 5 ప్రసాదాలని ప్రిపేర్ చేసేసాను. అండ్ వన్స్ ప్రిపరేషన్ అయిపోయిన తర్వాత ఇక్కడ కొబ్బరికాయకి నేను పసుపు రాసి బొట్లు పెట్టుకుంటున్నాను అనమాట, కలసం మీద పెట్టుకోవడానికి. ఇంకా మన ఓపిక, మనం ఎన్ని ప్రసాదాలైనా చేసుకోవచ్చు, ఎంత అలంకరణ అయినా చేసుకోవచ్చు. నాకు ఎంత వీలు పడుతుంది అని అనిపించిన కాడికి నేను చేసుకుంటున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేను ఇంకా కలసంకి ఈ అష్టలక్ష్మి చెంబులోకి అన్నీ పసుపు, కుంకుమ, అక్షంతలు అవన్నీ వేసుకుంటున్నాను. అండ్ మా చేషిక కూడా ఆ పీటలన్నీ తెచ్చిస్తుందన్నమాట. ఇంకా మొత్తం అయితే అష్టలక్ష్మి చెంబుకు కూడా బొట్లు పెట్టేసుకొని మొత్తం సెట్ చేసేసుకున్నాను. సెట్ చేసుకొని ఇంకా మామిడి తోరణం అయితే కట్టేసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ కలసం పెట్టడానికి ఇక్కడ అష్టలక్ష్మి చెంబులో మామిడాకులను అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 5 మామిడాకులను వేసుకున్నాను. ఇలా 5 మామిడాకులు వేసుకున్న తర్వాత నేను ముందుగానే పసుపు రాసి బొట్టు పెట్టుకున్న కొబ్బరికాయని ఇలా సెట్ చేసుకున్నాను మధ్యలో. ఇలా కలసం అంటే చెంబు మీద పెట్టుకున్నాను. చెంబు మీద పెట్టుకున్న తర్వాత దీనికి నేను మంచిగా అది సెంటర్లోకి వచ్చేలాగా బొట్టు అంతా చూసుకొని సెట్ చేసుకొని నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాను. అలా రెడీ చేసుకున్న తర్వాత ఇంకా నేను ఇప్పుడు దీని మీదకి బ్లౌజ్ పీస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా బ్లౌజ్ పీస్ని యాడ్ చేసేసుకున్న తర్వాత ఇంకా కింద నేను ముందుగానే చూపించాను కదా అమ్మవారి ప్రతిమ కొనుక్కున్నాను అని చెప్పేసి, ఆ ప్రతిమని నేను ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. ఇలా అమ్మవారి ప్రతిమని ఒక పీట మీద కూర్చోబెట్టాను. అండ్ గౌరీదేవిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఆ గౌరీదేవి కోసం ఈ చిన్న పీటని కొన్నాను అనమాట. ఇంకా ఆ పీట మీద అయితే తమలపాకులు వేసేసి గౌరీదేవిని అయితే కూర్చోబెట్టేశాను అనమాట. ఇలా ఫస్ట్ కొంచెం మినిమం సెటప్ అయితే చేసుకున్నాను. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా బొట్టు పెట్టేసుకుంటున్నాను అమ్మవారికి అండ్ గౌరీదేవికి. ఇలా ప్రసాదాలు అండ్ బేసిక్ మినిమం సెటప్ చేసుకున్న తర్వాత నేనైతే చీర కట్టుకొని రెడీ అవుతాను. రెడీ అయిన తర్వాత మెయిన్ పూజనైతే స్టార్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏ విధంగా పూజ చేసుకున్నాను అనేది మీరు చూడండి. వ్లాగ్ని అయితే కొంచెం ఎండింగ్ వరకు చూడండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అని చెప్పేసి. అండ్ కొంచెం లెంతీ వ్లాగే, బట్ స్టిల్ మీరైతే ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను.
శ్రీలక్ష్మీ తవ సుప్రభాతం త్వమసి తవ సుప్రభాతం త్వమసి పద్మవనే భూతలే శ్రీ శుభదాయిని మధ్యలక్ష్మీ శ్రీలక్ష్మీ భక్తవరదే తవ సుప్రభాతం. చంద్రాత్వమేవ వరచందనకాననేషు ప్రభాతం. అష్టోత్తరార్చన ప్రియే సకలేష్టధే శ్రీలక్ష్మీ భక్తవరదే తవ సుప్రభాతం. సౌఖ్యప్రదే ప్రణతమానస శోకహంత్రి అంబ ప్రసీద కరుణాసుధే తవ సుప్రభాతం. లక్ష్మీతి పద్మనిలయేతి దయాపరేతి భాగ్యప్రదేతి శరణాగతవత్సలేతి ధ్యాయామి దేవి పరిపాలయ మాం ప్రసన్నే. శ్రీలక్ష్మీ భక్తవరదే తవ సుప్రభాతం. శ్రీపద్మనేత్రరమణీవరే నీరజాక్షి శ్రీపద్మనాభదయితే సురసేవ్యమానే శ్రీపద్మయుగ్మధృతనీరజహస్తయుగ్మే శ్రీలక్ష్మీ భక్తవరదే తవ సుప్రభాతం. ఇత్థం త్వదీయ కరుణాత్కృత సుప్రభాతం ये మానవాः प्रतिदिनं ప్రపఠन्ति భక్త్యా. శ్రీహరిలక్ష్మి నమో సుఖదాయిని మంగళలక్ష్మి నమో శరణం శరణం సతతం శరణం. వరలక్ష్మి నమో ధనలక్ష్మి నమో జయలక్ష్మి లక్ష్మీ త్వదీయ చరణో శరణం.
प्रपद्ये। स्वर्गापवर्गपदविप्रदे सौम्यभावे सर्वागमादिविनुते शुभलक्षणाङ्गे नित्यार्चिताङ्घ्रियुगले महिमाचरित्रे लक्ष्मीत्वदीयचरणौ शरणं प्रपद्ये। जाज्वल्यकुण्डलविराजितकर्णयुग्मे सौवर्णकाञ्चनसुशोभितहस्तपद्मे मञ्जीरसिञ्चितसुकोमलपावनाङ्गे लक्ष्मीत्वदीयचरणौ शरणं प्रपद्ये। सर्वापराधशमनी सकलार्थधात्री पर्वेन्दु सोदरी सुपर्वगणाभिलक्षिणी दुर्वारशोकमय भक्तगणावरीष्टे लक्ष्मीत्वदीयचरणौ शरणं प्रपद्ये। बीजाक्षरत्रयविराजितमन्त्रयुक्ते आद्यन्तवर्णमयशोभितशब्दरूपे स्थलालया मङ्गलं श्रीमहालक्ष्मी मङ्गलं शुभमङ्गली विद्यालक्ष्मी यशस्करी मङ्गलं श्रीमहालक्ष्मी मङ्गलं शुभमङ्गलम्। सिद्धलक्ष्मी मोक्षलक्ष्मी जयलक्ष्मी शुभङ्करी मङ्गलं श्रीमहालक्ष्मी मङ्गलं शुभमङ्गलम्। सन्तानलक्ष्मी श्रीलक्ष्मी गजलक्ष्मी हरिप्रिया मङ्गलं श्री सकलसुरासुरदेवमुनीश्वर मानववन्दितपादयुते जय जय हे मधुसूदन कामिनि सन्तानलक्ष्मि सदा पालय मां पालय मां। जय कमलासनि सद्गतिदायिनि ज्ञानविकासिनि दानमये अनुदिनमर्पितकुङ्कुमधूसरभूषितवासितवाद्यनुते कनकधरास्तुतिवैभववन्दित
నేను చూస్తే పాపమే బాబు.
जय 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 हे मधुसूदन कामिनि विद्यालक्ष्मि सदा पालय मां। जय जय हे मधुसूदन कामिनि विद्यालक्ष्मि सदा पालय मां। धिमि धिमि धिं धिमि धिं धिमि धिं धिमि तुन्दुभिनादसुपूर्णमयि लक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै
ఎవడిపోతుంది నీకు?
ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो।
ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। ॐ महालक्ष्म्यै नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदाय। ॐ महालक्ष्म्यै नमो नमः। नमो नमः। ॐ विष्णुप्रियायै नमो नमः। ॐ धनप्रदायै नमो नमः। ॐ विश्वजनन्यै नमो नमः। मुकुटाभरणं तमालम् अङ्गीकृताखिलविभूतिरपाङ्गलीला माङ्गल्यदास्तु मम मङ्गलदेवता। मुग्धा मुहुर्विदधती वदने मुरारे प्रेमप्रपातनिहितानि तथागतानि।
मालादृशा मधुकरीव महोत्कलीया सा मे श्रियं दिशतु सागर। क्षमाला कल्याणमावहतु मे कमलालयाया। अधिकमूरविद्विषोऽपि पुष्टिं कृषिष्व मम पुष्करविष्ठराया। दद्याद्दयानु रत्यै नमोऽस्तु। हस्ते धवळतमांशुकगन्धमाल्यशोभे भगवति हरिवल्लभे मनोज्ञे त्रिभुवनभूतिकरि प्रसीद मह्यम्। दिग्हस्तिभिः कनककुम्भमुखावसृष्टा स्वर्वाहिनी विमलचारुजलाप्लुताङ्गी प्रातर्नमामि जगतां जननीमशेषलोकाधिनाथगृहिणीममृताब्धिमयीं त्रिभुवनमातरं रमां गुणाधिका गुरुतरभाग्यभागिनो भवन्ति।
ఇంతటితో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. వన్స్ పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ తాంబూలం ఇచ్చుకున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా ఇంటి మహాలక్ష్మి మా చిట్టి తల్లి చష్వికకి నేను తాంబూలం ఇచ్చాను. ఫస్ట్ తాంబూలం తనకే ఇచ్చాను అమ్మవారి తర్వాత మా చిట్టి అమ్మవారు. సో కాళ్ళకి పసుపు రాసి మంచిగా బొట్టు పెట్టేసి తనకు కూడా ఇంకా నేను తాంబూలం అయితే వాయినంలాగా ఇచ్చుకున్నాను అనమాట.
सर्वालङ्कारयुक्तां सततमभयदां भक्तनम्रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमग्रसायका निजारुणागसौगन्धिकलसत्कच कुरुविन्दमणिश्रेणी कनत्कोटि मुखचन्द्रकलं।
జషిక ఇలా పట్టు. ఫస్ట్ ఇలా కొంతమందిని ముత్తైదులను అయితే పిలుచుకొని తాంబూలం అయితే ఇచ్చుకున్నాను. నాకు వీలైనంత వరకు షూట్ చేశాను. నాకు వీలైనంతగా నాకు తెలిసినంత వరకు నేనైతే ఈ పూజని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. సో నేనైతే ఈ వ్లాగ్ని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీరు ఎలా మీ పూజ విధానాన్ని సెలబ్రేట్ చేసుకున్నానో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి.